తాము నివసిస్తున్న ఇళ్లను రెవెన్యూ అధికారులు కాపాడాలని రేణిగుంట మండలం గురవరాజుపల్లికి చెందిన బాధితులు వేడుకుంటున్నారు. రెండు వేల పన్నెండులో రెవెన్యూ అధికారులు ఇచ్చిన స్థలంలోనే తాము నివసిస్తున్నామని, ప్రస్తుతం వేరే వ్యక్తి స్థలం తమదంటూ తమను ఇబ్బంది పెడుతున్నాడని నూరు అనే మహిళ ఆరోపిస్తున్నారు. వారి ఆవేదనను వ్యక్తం చేస్తూ అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
రెండు వేల పన్నెండులో మాకు ఇచ్చినారు. ఎంపీ శివప్రసాద్ గారు పదహైదు ఇల్లులు ఇచ్చినారు పేదోళ్ళకి. దాంట్లో నాకు ఒకటి ఇచ్చారు. నాకు అప్పుడు డబ్బులు లేకుండా నేను కట్టుకోలేదు. ఈ మధ్యలో కొంచెం సంఘంలో ఈ జడ్జిన వాడలు కొంచెం సాయం చేస్తే చిన్న ఇల్లు
దీని గురించి భర్త కూడా చనిపోయినాడు.
చిన్న ఇల్లు కట్టుకున్నాను. అప్పటి నుంచి ఒకటిన్నర సంవత్సరంగా కాదర్ భాష అనే వ్యక్తి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వెనక నుంచి రాళ్ళు వేస్తున్నాడు. ఆ రాళ్ళు వేస్తున్నాడు అని పందులు ఇప్పేసి రేకులు వేసుకున్నాను. అధికారులని తొడుకొని వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. చాలా కష్టంగా ఉంది. ఈ మధ్యలో పోలీస్ స్టేషన్కి తొడుకొని పోయి ఇంటికి వెళ్ళాలా, మా ఇంటానికి సీరియస్గా ఉంది, ఫోన్ వచ్చింది, హాస్పిటల్లో ఉంటా ఉన్నాడు, వెళ్తానంటే కూడా పంపించలేదు. బయట వచ్చినాక మా ప్రాణం కూడా పోయింది. మా ఇంటానికి చనిపోయినాడు. అయినా కూడా ఆ విశ్వాసం లేకుండా ఏదో ఒక రకంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఏమంటే మా ఇంట్లో మగ దిక్కు లేదని మాతో ఆడుకుంటున్నారు. ఇదే సర్వే నంబర్లో రెండు ఇల్లులు కట్టుకో ఉన్నాడు. కానీ అది ఎంక్వైరీ చేయమంటే ఎవరు చేయను అంటున్నారు. అర్జీలు ఇచ్చినాము, తిరిగినాము, ఎమ్మెల్యే సార్ కాడికి వాళ్ళ భార్య కాడికి పోయి నేను అర్జీ ఇచ్చినాము. మాకు వీలైనంత వరకు మాకు సాయం చేయండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా భర్త చనిపోయి చాలా ఇదిగు చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి మమ్మల్ని కాపాడండి ఎమ్మెల్యే గారు, మాకు సాయం చేయండి.
దయచేసి మమ్మల్ని కాపాడు.
ఆయన తిరిగినట్టు మేము తిరగలేము, మేము డబ్బు లేనోళ్ళమి. దయచేసి మాకు సాయం చేయండి. మా పేదోళ్ళకి దయచేసి చూడండి. మేము డబ్బు లేని మేము తిరిగి చేయలేము. వీలైనంత వరకు మేము తిరిగి చేసినాము. ఇంకనైనా మాకు సమకూర్చుకొని మాకు సాయం రాయండి.